ఆర్మీ ఐడి కార్డ్ చూపించి మోసం చేస్తున్నారు ఇప్పుడు, జాగ్రత్తగా ఉండాలి అందరూ. హలో అండి అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది థర్స్డే రోజు మార్నింగ్ వీడియో అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నా ఇక్కడ. ఆల్రెడీ ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆర్మీ వాళ్ళ ఐడి కార్డ్ చూపించి మోసం చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా అని చెప్పేసి. ఏంటంటే అది ఇంతకు ముందు రోజు ఒకసారి మాకు వాట్సాప్లో చాట్ చేశారనమాట ఒక అతను. వాళ్ళకి మనది గూగుల్లో లొకేషన్ పెడుతుంటాం కదా మనం మ్యాప్లలో, మాకు షాప్ మెడికల్ షాప్ ఉంది కాబట్టి గూగుల్లో ఉంటుంది ఖచ్చితంగా. అక్కడ నెంబర్ తీసుకొని వాళ్ళు మెసేజ్ చేశారనమాట ఫోన్ మా ఆయన ఫోన్కి, కొన్ని ట్యాబ్లెట్స్ కావాలి అవన్నీ తీసిపెట్టి ఉంచండి, మేము రేపు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు కాల్ కట్ చేసిన తర్వాత నేనేమో చెప్పాను అనమాట, అలా వద్దు, అలా ఏం అవసరం లేదు, ఇవ్వద్దు, వచ్చిన తర్వాత డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాతనే తీసుకొచ్చిన తర్వాతనే ట్యాబ్లెట్స్ ఇవ్వని చెప్పి నేను చెప్పినందుకు ఆయన సైలెంట్ అయిపోయింది అనమాట. సైలెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేసారు, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసారు మా ఆయనకి. లిస్ట్ పంపించారు అనమాట అన్ని ట్యాబ్లెట్స్ ఏవో Dolo 650, Rantac, Betadine ointment, cotton bandage cloth ఏమో స్మాల్ సైజు, అలా కొన్ని ట్యాబ్లెట్స్, ఆయింట్మెంట్స్ అవన్నీ, సర్జికల్ ఐటమ్స్ అవన్నీ వాట్సాప్ పెట్టారు. అవన్నీ చూస్తే మనకు ఏమనిపిస్తుంది, వాళ్ళకి నిజంగానే కావాలేమో అని అనిపిస్తుంది. అంతకు ఆయన ఏం చెప్పిండంటే, మాది పక్కన ఒక కంపెనీ ఉంటుంది, కంపెనీలో వర్కర్స్కి ఇవన్నీ మెడికల్వి సంబంధించినవన్నీ కావాలి, మీరు తీసి పెట్టి ఉంచండి, మాకు అంత టైం లేదు, రేపు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తామని చెప్పారనమాట. ఫోన్ చేసినప్పుడు అలా చెప్పారు. మాకు నమ్మకం కుదరకలేకపోతే, మీకు అంత నమ్మకం లేకపోతే నేను ఆర్మీలో పనిచేసిన, నేను ఆర్మీది ఐడి కార్డు ఉంది, మీకు కావాలంటే వాట్సాప్లో పంపిస్తానని చెప్పేసి ఆ ట్యాబ్లెట్స్ లిస్టు అలాగే ఆర్మీ ఐడి కార్డు మనము వాట్సాప్ చేసారనమాట వాళ్ళది. మనం ఏమనుకుంటాం, ఆర్మీ ఐడి కార్డు చూసిన వెంటనే మనకు ఖచ్చితంగా నమ్మకం వచ్చేస్తుంది, నిజంగానే ఆర్మీ వాళ్ళు కదా వర్కర్స్కి ట్యాబ్లెట్స్ కోసం అని చెప్పేసి, నిజంగానే వాళ్ళకి టైం లేదేమో అని చెప్పేసి అనుకుంటాం. కానీ నేనైతే మా ఆయనకు చెప్పినా అనమాట, వద్దు అలా ఏమొద్దు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇద్దాము, ఏం అవసరం లేదని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా అలాగని మేము ఏం తీసించలేదన్నమాట. మీరు కావాలంటే స్టార్టింగ్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టినా కదా, అది వీడియో కూడా ఉంది, కానీ వీడియో కొంచెం క్లారిటీ మిస్ అయింది, అందుకని పెట్టలేదు. అందుకని నేను స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టిన. ఆ ఫోటోలో చూడండి, వాళ్ళకి ఏమేమి ట్యాబ్లెట్స్ కావాలో, ఆయింట్మెంట్స్ కావాలో అన్నీ టైప్ చేసి పంపించారు. ఇంకా మేమేం తీయలేదు. <clears throat> మళ్ళీ ఫోన్ చేసినప్పుడు ఈయన డైరెక్ట్గా రండి అని చెప్పిండు అనమాట. డైరెక్ట్గా రండి, వచ్చి తీసుకెళ్ళండి, ఏం కావాలంటే అవి తీసుకెళ్ళండి అని చెప్పిండు. ఇంకా వాట్సాప్లో మాటికి ఏమంటారు, ఓకేనా ఓకేనా అని పెడుతున్నారనమాట. అంటే మనము వాళ్ళదేదో ఉంటుందట, ఓకే అని టైప్ చేయంగానే మన అకౌంట్లో ఉన్న మనీ మొత్తము వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుందంట. వాళ్ళు మాటికి ఓకేనా ఓకేనా అని టైప్ చేయమంటున్నారు అని చెప్పేసి ఈయన చేయలేదు.
చేయకుండా ఉండేసరికి మళ్ళీ ఫోన్ చేసిర్రు. మళ్ళీ ఫోన్ చేస్తే నేను గట్టిగా అడిగాను అనమాట, మీది ఏ కంపెనీ, ఏ కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నారు, ఏ కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నారు అని చెప్పేసి, మీరు డైరెక్ట్గా వచ్చేస్తే ఇస్తాను, లేకపోతే లేదని చెప్పేసి వాళ్ళకు గట్టిగా చెప్పిండు అనమాట. గట్టిగా చెప్పేసరికి ఇంకా ఎంత గలీజ్ గలీజ్గా తిడుతున్నారనమాట ఫోన్లో. అంటే వాళ్ళకు మేము దొరికిపోయారు కదా, ఇంకా వీళ్ళు ఇచ్చేటట్టు లేరు, వీళ్ళకు కనుక్కునేటట్టున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళు అందరినీ ఫ్యామిలీ మొత్తాన్ని తిడుతున్నారనమాట. గలీజ్గా గలీజ్ గలీజ్గా మాటలతో ఫ్యామిలీ అందరినీ తిట్టేస్తున్నారు వాళ్ళు. అంటే మామూలుగా ఇక్కడ అంటే ఏంటంటే మనము ఈ రకంగా మోసాలు అయితే ఈ రకంగా జరుగుతున్నాయి. మనము ఆర్మీ అనగానే నిజంగానే నమ్మేసి ఇంకా వాళ్ళకు ఏం కావాలంటే అవి తీసిపెట్టి, తీసిపెట్టినాం సార్ అని మనకు కామెంట్ చేస్తే వాళ్ళకి వాట్సాప్లో తీసిపెట్టారా అంటే తీసిపెట్టాము ఓకే అని చెప్తాము. ఓకే అని మనం టైప్ చేయగానే ఇంకా మనకు అకౌంట్లో ఉన్న మనీ మొత్తము వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోతుందంట. ఇలాంటి మోసాలు కూడా ఇట్లున్నాయన్నమాట. జస్ట్ మిస్ అయిపోయింది అనమాట అంతే. ఇంకా అప్పటికప్పుడే ఫోన్ కట్ చేసిన వెంటనే ఇంకా పోలీస్ వాళ్ళకైతే ఫోన్ చేసిండు మా ఆయన. ఫోన్ చేసి వాళ్ళకు చెప్పంగానే ఇప్పుడు ఈ మధ్య ఇలాగే జరుగుతుంది, ఇదే ఊర్లో ఇద్దరు ముగ్గురు దగ్గర ఇలాగే జరిగింది, అందుకే ఏ కొత్త నెంబర్స్ వచ్చినా సరే ఫోన్లో లిఫ్ట్ చేయొద్దు, స్పామ్ అని వస్తుంది కదా అప్పుడే ట్రూ కాలర్లో. కానీ ఈ నెంబర్కి అయితే రాలేదన్నమాట. వస్తే మనం ఎందుకు లిఫ్ట్ చేస్తాం, కానీ రాలేదు. ఇంకా స్పామ్ అని రాలేదు కాబట్టి ఫోన్ చేసిర్రు. ఇలా డబ్బులు అయితే కొట్టేయాలని చూసిర్రు అనమాట. ఫైనల్గా అయితే తప్పించుకున్నాము. ఎందుకంటే మనము ఆర్మీ అనగానే మనం నమ్మేస్తుంటాము. వాళ్ళు చెప్పింది తీసిపెట్టి మేము ఓకే అని టైప్ చేసి ఉంటే ఇంకా అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు పోయేవి. అందుకని ఇప్పుడు ఈ రకంగా మోసాలు జరుగుతున్నాయి కదా, అందరూ జాగ్రత్తగా ఉండాలి. మనకొకరికి జరిగింది కదా, ఇంకా 10 మందికి తెలిస్తే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు కదా అనేసి చెప్పడము. మీరు కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి అది స్క్రీన్ షాట్లో చూడండి. చాటింగ్ అన్ని ట్యాబ్లెట్స్ నేము, ఆయింట్మెంట్స్ నేము, అన్ని నేమ్స్ టైప్ చేసి పంపించారు, అవన్నీ తీసిపెట్టమని. మనం షాప్ ఉంది కదా అని చెప్పేసి గూగుల్ లొకేషన్లో మనం మ్యాప్లలో ఇలా పెట్టుకుంటాము. అక్కడ నుంచి వాళ్ళ నెంబర్ తీసుకొని ఇలా మోసం చేస్తుంటారు. వాళ్ళు ఎంత క్లియర్గా అంటే మనది మెడికల్ షాప్ కాబట్టి మెడికల్కి సంబంధించిన ఆయింట్మెంట్స్, ట్యాబ్లెట్స్, అక్కడ ర్యాంటాక్, డోలో 650, అలాగే బెట్నోడైన కాటన్లు, ఇవన్నీ బిగ్ సైజ్ కాటన్ అవన్నీ టైప్ చేశారనమాట. అవన్నీ చూస్తే మనకు నిజంగానే అనిపిస్తుంది, వీళ్ళు నిజంగానే వీళ్ళకి ట్యాబ్లెట్స్ కావాలని కావాలేమో అనేసి మనం నిజంగానే అనుకుంటాము. కానీ కొంచెంలో మిస్ అయిపోయిందనమాట వాళ్ళ ప్లాన్. ఇంకా అంతే అండి, ఇదే చెప్దాం అనుకొని ఈరోజు అయితే వీడియో చేసిన. ఇక్కడ మా వంటలు అయితే చూస్తున్నారు కదా, బెండకాయ ఫ్రై, అలాగే ఇది డబుల్ కా మీఠా అనమాట. పిల్లలకి స్కూల్లో ఫుడ్ ఫెస్ట్ ఉంది, అందుకని వాళ్ళు చేయమంటే అంత ఉదయాన్నే అంత హడావిడి అయిపోయింది అనమాట. ఎందుకంటే టిఫిన్ ఒకసారి, లంచ్ బాక్స్ ఒకసారి, ఇది ఈ ఫుడ్ ఫెస్ట్ కోసం ఇది ఒకసారి, అన్నీ ఒకసారి అయ్యేసరికి చాలా కంగారు కంగారు అయిపోయింది. ఏదో నాకు తొందర తొందరలో కొంచెం కొంచెం అయితే చేసిన అనమాట. అంత ఇంట్రెస్టింగ్గా కాదు, కంగారు కంగారులో చేసిన. ఒక 4 బ్రెడ్ స్లైసెస్ అయితే కట్ చేసి సైడ్లకు కట్ చేసి, కావాలనుకుంటే అవి కూడా వేసేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు అవి కూడా కట్ చేసేస్తారు. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి పక్కకు పెట్టి, ఇది షుగరు, వాటరు, షుగర్ కరిగిన తర్వాత కొంచెం ఇలా ఇలాచీ పౌడరు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, ఏమంటారు బ్రెడ్ ముక్కలు వేసేసి అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పాలు కావాలంటే పాలు వేసుకోవచ్చు. లేకపోతే పాలు ఇంకా మన దగ్గర కండెన్సర్ మిల్క్ ఉంటుంది కదా, కస్టర్డ్ ఏమంటారు కండెన్సర్ మిల్క్, అది ఉన్న వేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పిల్లలేమో ఈరోజు వాళ్ళకు ఏమంటారు దాన్ని, మా పెద్దోడికేమో ఈ డబల్ కా మీఠా చేసిన, మా చిన్నోడేమో ఒకటేసారి మిక్సీ పట్టుకోపోయిండు స్కూల్కి. ఏంటంటే మిల్క్ షేక్ చేస్తాడంట స్కూల్కి వెళ్ళి, చిన్న మిక్సీ ఉంటే అది పట్టుకెళ్ళిండు. ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారంట, దానికోసం రెడీ చేసిండ్రు. పైన స్విచ్లు ఉన్నాయి, లోపల బ్యాటరీస్ ఉన్నాయి, వెనకాల మనము కూలింగ్ చల్లగా గాలి రావాలంటే మనం ఐస్ క్యూబ్స్ అయితే ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి పెట్టిండు. పైన స్విచ్లు చూడండి, స్విచ్ బోర్డ్ స్విచ్లు కూడా పెట్టేసిండు. లోపల బ్యాటరీస్ ఉన్నాయి. మా పెద్దోడు అనమాట సైడ్కి బ్యాటరీస్ ఇలా రెడీ చేసిండు కూలర్. వెనకాల క్యాప్ కూడా పెట్టిండు అనమాట. అక్కడ నుంచి ఐస్ క్యూబ్స్ వేసేస్తే గాలి అనేది చల్లగా వస్తుందంట. లోపల ఫ్యాన్ పెట్టిండు, ఎక్కడెక్కడి నుంచి తెచ్చిండు అది నేను తయారు చేసేటప్పుడు చూసినా కానీ వాడు ఏం చేస్తున్నాడు అనుకున్నా, రెడీ చేసినాక చూసాను అనమాట. బాగా రెడీ చేసిండు. స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాడు ఇక్కడ, అందుకని చూపిస్తున్నారు తీసుకెళ్ళేటప్పుడు. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ వేయండి ఖచ్చితంగా, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.